హలో అండి, ఈరోజు మనం గాణగాపూర్లోని దత్తాత్రేయ స్వామి దేవాలయం వచ్చాము. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ దత్తాత్రేయ స్వాముల వారు కొలువై ఉన్నారు. గాణగాపూర్ ఎక్కడ ఉంది అంటే కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలో గాణగాపూర్ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామివారు ఒక చిన్న కన్నంలో నుంచి చూస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా దర్శనమిస్తారు. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః అని నమస్కారం చేసుకుంటే తప్పకుండా గురువు అనుగ్రహం కలుగుతుంది. కుజదోషం, నాగదోషం, శనిదోషం, ఇతర గ్రహ దోషాలు ఉన్నవారు, మానసిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయంలో పూజలు జరిపించి ఒక్క రాత్రి నిద్రిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి దోషాలు ఉన్నవారు ఆలయ ప్రాంగణంలో స్వయంభూగా వెలిసిన శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. ఇక్కడ పాదుకలనే స్వామిగా భావించి పూజలు జరుపుతారు. గాన్గాపూర్లోని తప్ప ప్రపంచంలో ఎక్కడా చూడలేము. స్వామివారు ఏదో ఒక రూపంలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకి భిక్షకు వస్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే ప్రతి ఇంట్లో తమ శక్తి కొద్దీ రొట్టెలు, కిచిడి, పాయసం వంటి పదార్థాలను తయారు చేసి సిద్ధంగా ఉంచుతారు. భక్తుల రూపంలో స్వామియే భిక్షకి వచ్చారని అక్కడ గ్రామస్తులు నమ్ముతారు. నమస్తే.